మీరు ఎప్పుడైనా అనుకోకుండానే టెన్షన్, ఆందోళన ఎక్కువైందని ఫీల్ అయ్యారా? పెద్ద లైఫ్ ప్రాబ్లమ్స్ వల్ల కాదు, రోజు చేస్తున్న 5 చిన్న హ్యాబిట్స్ వలన అయి ఉండొచ్చు. హైడెన్ హ్యాబిట్స్ వాటి పరిష్కారాలు చెబుతాను. నేను మీ SIVA SURAMPUDI మైండ్ కోచ్ మాట్లాడుతున్నాను. Mental health and personal growth గురించి తెలుగులో యూస్ఫుల్ కంటెంట్ ఇస్తున్నాను. ఈరోజు మనం యాంగ్జైటీ పెంచే 5 హ్యాబిట్స్ గురించి మాట్లాడుకుందాం. Habit 1, late night phone scrolling. Social media feed చూస్తూ నిద్రపోవడం అనమాట. చాలామంది సోషల్ మీడియాలో లేట్ నైట్ ఫీడ్ చూస్తూ అంటే బ్రెయిన్ ఓవర్ స్టిమ్యులేట్ అవుతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే యాంగ్జైటీ పెరుగుతుంది. సొల్యూషన్ ఏంటి? స్లీప్ టైమర్ అనేది పెట్టుకోవడం, ఫోన్ను మన బెడ్ దగ్గర నుంచి దూరంగా పెట్టడం, మనం ఎక్కడైతే పడుకుంటున్నామో మన బెడ్ దగ్గర నుంచి మరొక గదిలోనో మరొక చిన్న గదిలోనో పెట్టుకోవడం. దీనివల్ల మనం మొబైల్కి దూరంగా ఉంటాం కాబట్టి ఎర్లీగా నిద్రపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హ్యాబిట్ నెంబర్ 2, స్కిప్పింగ్ మీల్స్ అనమాట. అంటే కొంతమంది మనం చూసినట్లయితే సమయానికి తినరు ఫ్రెండ్స్, ఒక టైమింగ్ ఉండదు. అంటే సోషల్ మీడియాలో ఉండడం వలన లేదంటే మరి ఏ ఇతర పనులైనా సరే ఎక్కువగా ఉన్నాయని అనుకోవడము, వాటి వలన సరైన సమయానికి తినకపోవడం వలన ఈ యొక్క తినేటటువంటి ఆహారం మనం స్కిప్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏం జరుగుతుంది? రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గితే అండ్ యాంగ్జస్ థాట్స్ పెరుగుతాయి. దీని సొల్యూషన్ ఏంటి? చిన్న హెల్తీ స్నాక్స్ రెడీగా ఉంచుకోండి మీరు. Habit number 3, too much caffeine అనమాట అండి. అంటే కాఫీ అండ్ టీ ఎక్కువగా తాగితే హార్ట్ రేట్ పెరిగి ప్యానిక్ లైక్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. దీని సొల్యూషన్ ఏంటి తెలుసా? 2 కప్పుల కంటే అవాయిడ్ చేయండి. Habit number 4, messy environment. అంటే కొంతమంది వాళ్ళు రెస్ట్ తీసుకున్న సమయంలో ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంగణం మొత్తం చిందరవందరగా ఉంటుంది, ఎక్కడ చూసినా డస్ట్, చెత్త చెదరాలు. సో దీనివల్ల మనకి మైండ్ పీస్ఫుల్గా ఉండదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం ఉండేటటువంటి ఎన్రోల్మెంట్ అనేది శుభ్రంగా ఉంటుందో మన మైండ్ కూడా అంతే క్లీన్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి దీని సొల్యూషన్ ఏంటి? ప్రతిరోజు 10 నిమిషాలు ఆ చుట్టుపక్కల మనం ఎక్కడైతే ఉంటున్నామో అవన్నీ కూడా మనమే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. హ్యాబిట్ నెంబర్ 5, ప్రతి ఒక్కదానికి కూడా ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కదానికి ఎస్ అని చెప్పడం. దానికి బౌండరీస్ ఏం లేవు. ఇవన్నీ లేకుండా యాక్సెప్ట్ చేస్తే మెంటల్ ఓవర్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే అవసరమైతే నో అని చెప్పడం కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో ఈ హ్యాబిట్ చేంజ్ చేసిన తర్వాత యాంగ్జైటీ చాలా తగ్గింది. చివరిగా ఈ 5 హ్యాబిట్స్ మరొకసారి డిస్కస్ చేద్దాం. Late night scrolling, skipping meals, too much messy environment, committing. Next వీడియోలో ఈ హ్యాబిట్స్ రీప్లేస్ చేసే healthy habits list and practical tips మీకు షేర్ చేస్తాను. ఈ 5 హ్యాబిట్స్లో ఏ హ్యాబిట్ ఎక్కువగా ఉంది ఈ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో యూజ్ఫుల్ అని అనిపిస్తే షేర్ చేయండి, ఇంకో 10 మందికి హెల్ప్ అవుతుంది.